న్యూస్ వస్తోంది. పాత బస్తీలో జరిగిన అగ్ని ప్రమాదానికి సంబంధించిన వార్త ఇది. పాత బస్తీలోని ఒక ఎలక్ట్రానిక్ షోరూమ్ లో మంటలు చెలరేగాయి. మంటల ధాటికి ఎలక్ట్రానిక్ వస్తువులు, కార్లు దగ్ధమైపోయాయి. మంటలను అదుపులోకి తీసుకొచ్చాయి 10 ఫైర్ ఇంజన్లు. ఈ అగ్ని ప్రమాదంలో ఒకరు మృతి చెందినట్టుగా తెలుస్తోంది. నలుగురికి గాయాలయ్యాయి. కారులో బ్లాస్ట్ జరిగింది అంటున్నారు ప్రత్యక్ష సాక్షులు. ఘటనపై పూర్తి స్థాయిలో విచారిస్తామంటున్నారు డీసీపీ. మృతుడి వివరాలపై ఆరా తీస్తున్నారు పోలీసులు.
अनुमति गए नहीं थे, मैं वहाँ से आ रहा था पैसेंजर ऑटो में बैठ के।
हाँ हाँ।
ऑटो में बैठ के आ रहा था, ये यहाँ पे ऐसा चढ़ रहे थे, ब्लास्ट हो गया शटर।
हाँ।
वो शटर निकल के हमारे ऑटो को मारा। जो ऑटो में था मैं, उसका भाग जो था पूरा ये हिस्से में, ये पूरा बाल जल गया मेरा, गर्दन, ये पूरे पैरा, ये एक पैर है, ये एक पैर है, ये हाथ है, हाँ घर का मरहम लगा है।
हम्म। हाँ। हम्म। हाँ। घर का मरहम लगा लिए।
सैयद साबिर है मेरा नाम। ये पूरा बुरखा जल गया लेडीज का, ये शलवार वलवार शर्ट सब जल गया था।
हाँ।
ऑटो वाले को, ऑटो में ड्राइवर को भी ये लगा जो ये ड्राइवर है, ये ड्राइवर है।
बाला जल गए। ड्राइवर हाथ पूरा जल गया बेचारे का।
కారు వెనుక భాగంలో బ్లాస్ట్ జరిగిందని, మంటల ధాటికి ఒక వ్యక్తి ఎగిరిపడి షాప్ దగ్గర పడి చనిపోయారని ప్రత్యక్ష సాక్షి చెప్తున్నారు.
సుమారు 10 o'clock వాళ్ళు షాప్ బంద్ చేసే టైం అయిందని సామాన్లన్నీ సర్దుతున్నారు. ఇంతలో ఒక కారు వచ్చి ఆగింది. అందులో ఇద్దరైతే మా ఉన్నారు, మిగతా వెనకెంతమంది కూర్చుని తెలియదు. కారు వచ్చి ఆగిన ఒక 10 సెకండ్స్ 15 సెకండ్స్లో కార్ డ్రైవర్ షాప్లోకి వెళ్ళడం జరిగింది. I think ఏమైనా పర్చేజ్ చేయడానికి వచ్చినట్టు. సో ఒక షటర్ వాళ్ళు బంద్ చేసే క్రమంలో కారు వెనుక భాగంలో ఒకటేసారి బ్లాస్ట్ జరిగింది. అసలు కారులో వెనుక ఈ సిఎన్జీలు ఉంటాయి, ఇవాళ రేపు అవన్నీ పేలి ఉండొచ్చు, లేకపోతే ఇంకేమైనా కావచ్చు, అది మనము తెలియదు. అది కారు పగలగానే అందులోంచి మంటలు వ్యాప్తి చెందింది. ఆ మంటల దాటికి ఒక వ్యక్తి ఎగిరి ఎదురుంగ షాప్ దగ్గర పడి ఇమీడియట్లీ చనిపోవడం జరిగింది.
ఘటనా స్థలం నుంచి మరింత సమాచారం TV9 chief reporter Noor అందిస్తారు.
ఏదైతే ఈ కారు ఉందో ఈ కారే అతి వేగంగా వచ్చి షోరూమ్ మెట్లకు ఢీకొంది. ఆ తర్వాత ఒక్కసారిగా దీంట్లో ఉన్న సిఎన్జి గ్యాస్ సిలిండర్ పూర్తిగా పేలిపోయి మంటలు వ్యాపించాయి. తర్వాత చూస్తుండగానే ఈ ఏదైతే వాహనాలు ఉన్నాయో పూర్తిగా ఈ వాహనాలు తగలబడ్డాయి. ఈ భవనం కూడా పూర్తిగా మంటలు వ్యాపించిన తర్వాత అధికారులు చాలా వేగంగా రెస్క్యూ ఆపరేషన్ చేసి మంటలు ఆర్పే ప్రయత్నం అయితే చేసిన పరిస్థితి మనం చూడొచ్చు. టూ వీలర్ వాహనాలు కూడా పూర్తిగా కాలి బూడిదైపోయింది. ఒక పక్క ఏసీ కంప్రెసర్ కూడా పూర్తిగా బ్లాస్ట్ అయ్యాయి. అధికారులు అయితే అసలు ఈ ప్రమాదం ఎలా జరిగింది, ఎవరు ఈ వాహనాన్ని అంత వేగంగా ఇక్కడ నడుపుకుంటూ వచ్చారు, అసలు ఈ వాహనం ఈ షోరూమ్కి ఎందుకు ఢీకుంది అనే కోణంలో కూడా ప్రస్తుతం అయితే పోలీస్ అధికారులు అయితే విచారిస్తున్నారు. గతంలో ఇదే చౌరస్తాలో అనేక సార్లు ఈ చుట్టుపక్కల ఉన్న షోరూమ్స్లో ప్రమాదాలు జరిగాయి. ఈ ప్రమాదాలకు అసలు కారణం ఏంటి? అత్యంత పురాతకమైన ఈ భవనంలో చాలా పెద్ద షోరూమే ఉంటుంది. ఈ షోరూంలో ఒక్కసారిగా మంటలు వ్యాపించిన తర్వాత పూర్తిగా భవనం ఖాళీ బూడిదైపోయిన పరిస్థితి. ఎవరైతే కార్మికులు ఉన్నారో వాళ్ళకి చాలా సేఫ్టీగా ముందు జాగ్రత్తగా వాళ్ళకైతే రెస్క్యూ చేశామనేది కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి. నగరంలో ఉన్న అన్ని వైపుల నుంచి ఉన్నా కూడా ఏదైతే ఫైర్ ఇంజన్ వాహనాలు ఉన్నాయో అన్ని వైపు నుంచి కూడా శాలిబండ వైపు అయితే మూవ్ చేసిన పరిస్థితి.